లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
ప్రేమ పేరుతో ముగ్గులోకి దింపి ఆ తర్వాత వేరే పెళ్లి చేసుకునేందుకు ప్రియుడిని ఇంటికి పిలిచి చంపేసిన యువతికి కేరళ న్యాయస్థానం ఉరిశిక్ష విధించింది. పెద్ద చదువులు చదువుకున్నా తనకు ఎంతో జీవితం ఉందని కరుణించాలని హంతకురాలు చేసిన విజ్ఞప్తిని న్యాయమూర్తి తిరస్కరించారు. కేరళ రాష్ట్రం తిరువనంతపురానికి చెందిన షారోన్ రాజ్ అనే యువకుడిని గ్రీష్మ అనే యువతి ప్రేమించింది. ఆ తర్వాత పెద్దలు కుదిర్చిన సంబంధం చేసుకునేందుకు సిద్ధపడి ప్రియుడిని నమ్మకంగా ఇంటికి పిలిచి కూల్ డ్రింక్లో విషం కలిపిచ్చింది. చికిత్స పొందుతూ ప్రియుడు ప్రాణాలు వదిలాడు. ఈ కేసుకు సంబంధించి పూర్తి ఆధారాలు లభ్యం కావడంతో పాతికేళ్ల గ్రీష్మకు కేరళ సెషన్స్ కోర్టు ఉరిశిక్ష విధిస్తూ తీర్పు చెప్పింది. తీర్పును వెలువరించే సమయంలో ఈ కేసు అరుదైన కేసుల్లోనే అరుదైన కేసుగా భావిస్తున్నట్లు న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. అందువల్లే ఈ కేసులో వయసును పరిగణలోకి తీసుకోకుండా నిందితురాలు గ్రీష్మకు ఉరిశిక్ష విధిస్తున్నామంటూ తీర్పు చెప్పారు. ఈ తీర్పు వింటూనే గ్రీష్మ ఒక్కసారిగా కోర్టు హాల్లో కుప్పకూలిపోయింది. షారోన్ను హత్య చేసేలా గ్రీష్మకు సహకరించడంతో పాటు కేసులో కీలక ఆధారాల్ని ధ్వంసం చేసినందుకు ఆమె మేనమామ నిర్మలా కుమారన్కు మూడేళ్ల జైలు శిక్ష పడింది. ఈ కేసులో మరో నిందితురాలి పాత్రను ధృవీకరించే ఆధారాలు లేకపోవడంతో గ్రీష్మ తల్లి బిందును న్యాయస్థానం నిర్దోషిగా విడుదల చేసింది. సెషన్స్ కోర్టు తుది తీర్పు వెలువరించక ముందు గ్రీష్మ తరపు న్యాయవాదులు కోర్టుకు తమ వాదనల్ని వినిపించారు. గ్రీష్మ ఉన్నత విద్యావంతురాలు, ఆమెది చిన్న వయసు కాబట్టి మారేందుకు అవకాశం ఇవ్వాలని కోరారు. అయితే న్యాయమూర్తి వారి అభ్యర్థనను తిరస్కరించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.